మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా సోమవారం ప్రతి సంవత్సరం జూన్ రెండవ తేదీన నిర్వహించే అవతరణ దినోత్సవ ఉత్సవాలను ఘనంగా బీర్కూర్ మండల కేంద్రంలో గల బీర్కూర్ ఎంపీడీఓ కార్యాలయంలో, తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో, ఇతర ప్రభుత్వ ప్రైవేటు కార్యాలయాలలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని బీర్కూర్ ఎంపీడీఓ మహబూబ్, సూపరింటెండెంట్ భానుప్రకాష్, తహసీల్దార్ లత జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఘనంగా ఆలపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుమల రేవంత్ రెడ్డి మొదటగా అసెంబ్లీలో జాతీయ పతాకాన్ని ఎగరవేయడం జరిగిందని అన్నారు. దీనిలో భాగంగా మండలంలోని పలు గ్రామ పంచాయతీలలో, అంగన్వాడీ కేంద్రాలలో, ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలో తెలంగాణ రాష్ట్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. దీనితో పాటు ప్రభుత్వ కార్యాలయాలకు హాజరైన మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు స్వీట్లను అందజేసి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల శుభాకాంక్షలను తెలియజేశారు. అనంతరం మండల ప్రజలకు తెలంగాణ రాష్ట్ర విశిష్టతను తెలియజేసి తెలంగాణ అమరవీరులు చేసిన త్యాగాల ఫలాలను గుర్తు చేసుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీర్కూర్ M S O Ramana, I K P A P M Gangadhar Yadav, A O Karthik, Birkur Nasrullabad ఉమ్మడి మండలాల A M C vice chairman Yama Peddaramulu, A S I Nanda Basavaraj Patel, Birkur కార్యదర్శి గంగారాం, కార్యాలయ సిబ్బంది, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.